మహిమ కలుగును గాక. June 19 అనుదిన ధ్యానార్థమైన వేకువ మన్న మెదడుకు మేత. అంశము నిజమైన సేవ. పూర్వదినములలో జీవించిన పరిశుద్ధులు వారి యొక్క పాదముల మీద కంటే మోకాళ్ళ మీదనే అధికముగా జీవించి ఉండిరి. యోహాను సువార్త 12 అధ్యాయము 3వ వచనంలో చెప్పబడిన రీతిగా మరియా యేసు పాదముల యొద్ద అతి వినయముతో చేసిన సేవను చూడగలము. ఆమె తన శరీరము యొక్క ఉన్నతమైన భాగమగు వెంట్రుకలను తీసుకొని యేసు ప్రభు యొక్క దిగువ భాగమైన పాదములకు సేవ చేయుటకు వినియోగించినది. అనేకులు దేవుని సేవ చేయవలనని కోరుదురు గాని ఏ విధముగా సేవ చేయవలనో వారు ఎరుగరు. ఒక వ్యక్తి దేవుని సేవ చేయవలనంటే అతనికి వినయము అతి అవసరమై ఉన్నది. యేసు చాలా తగ్గింపు గలవారు. దీనత్వం గలవారే దీనుడైన యేసుకు సేవ చేయగలరు. మరియు మిక్కిలి విలువగల అత్తరు బుడ్డిని తీసుకొని వచ్చి దానిని పగలగొట్టి, మరియా మిక్కిలి విలువ కలిగిన అత్తరు బుడ్డిని తీసుకొని వచ్చి దానిని పగలగొట్టి ఆ అత్తరును యేసు పాదములపై పోసెను. మనలో ఎవరైనాను చేయగల నిజమైన సేవ ఇదే. అత్తరు బుడ్డి అనగా మన శరీరమును, హృదయమును, జీవితమును పోల్చవచ్చును. మనము వాటిని యేసు పాదముల యొద్ద పెట్టవలెను. నీ యొక్క అత్తరు బుడ్డి విలువైన అత్తరుతో నిండి ఉండవలెను. మన హృదయము దేవుని ప్రేమతో నిండి ఉండవలెను. మన ప్రేమ పరిమళముతో నిండి ఉండవలెను. మరియా ఆ అత్తరును ఏ మనుషునికి ఇవ్వలేదు. దానిని అమ్ముటకు కూడా ఆమెకు ఇష్టం లేకుండెను. ఆమె దాన్ని అంతటినీ యేసు కొరకు పోయవలనని కోరెను. ఈ దినమున నీ ఒక మరియ వలె ఉండెదవా? నీ యొక్క అత్తరు బుడ్డిని అతి దీనత్వముతో ఆయన పాదముల యొద్దకు తీసుకొని రమ్ము. నీ యొక్క జీవితమును, నీ యొక్క ప్రేమను, నీ యొక్క సమస్తమును ఆయనకు సమర్పించుము. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Praise Lord.